ప్రియ సహోదరి సహోదరున నేటి సువిశేషము మార్పు సువార్త మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం నుండి ముప్పై తొమ్మిదవ వచనం వరకు కొన్ని వచనాలను చదువుకుని ధ్యానం చేసుకుందాం పిదప యేసు ఆ ప్రార్థనా మందిరము నుండి యాకోబు యోహానులతో తిన్నగా సీమోను ఆంధ్రేల ఇంటికి వెళ్ళెను అప్పుడు సీమోను అత్త జ్వరముతో మంచం పట్టి ఉండెను వారు ఆమె విషయమును ఆయనకు తెలిపరి ప్రభు ఆమెను సమీపించి ఆమె చేయి పట్టి లేపగా జ్వరము వీడిపోయెను అంతటా ఆమె వారికి పరిచయం చేయి సాగను నేటి సువార్తలో సీమోను అత్తకు స్వస్థతను దయచేయటం గురించి ధ్యానం చేసుకుంటున్నాం ప్రభు తన శిష్యులతో కఫర్నాం పట్టణానికి వెళ్లారు ప్రభు కఫర్నాంలో ఉండగా ఒక విశ్రాంతి దినం రోజున ప్రార్థనా మందిరంలో ప్రవేశించి అక్కడ ప్రజలకు గొప్పగా బోధించి ఉన్నారు ప్రభు అధికారంతో బోధించాడు కాబట్టి అక్కడ ప్రజలందరూ కూడా ఎంతో సంతోషించారు ఆనందపడ్డారు ఆశ్చర్యాన్ని వ్యక్తపరిచారు ప్రియా సహోదర సహోదర ప్రార్థనా మందిరం నుండి ప్రభు తిన్నగా సీమోను గృహానికి వెళ్ళాడు సీమోను గృహానికి వెళ్ళినప్పుడు సీమోను అత్త జ్వరముతో మంచం పట్టి ఉన్నదని ప్రభు తెలుసుకుని ఆమె చెంతకి వెళ్లి చేయి పట్టి లేపారు ప్రభు చేయి పట్టి లేపగానే ఆమెకున్న జ్వరము తొలగిపోయింది ఆమె ఆరోగ్యాన్ని పొందుకుంది శక్తిని పొందుకుంది వెంటనే ఆమె ప్రభుకి సేవలు చేయటం ప్రారంభించినది ప్రియా సహోదరి సహోదర ప్రభు ఎవరెవరి గృహానికైతే వెళ్లాడో వారందరికీ ఆరోగ్యాన్ని ఆనందాన్ని ప్రసాదించి ఉన్నాడు శతాధిపతి యొక్క గృహానికి ప్రభు వెళ్లి శతాధిపతి యొక్క సేవకునికి స్వస్థతను ప్రసాదించి ఉన్నాడు మార్తా మరియమల గృహానికి వెళ్లి వారికి అనేక వరాలు దయచేశాడు మరణించిన వారి సోదరుడు లాజరికి జీవాన్ని ప్రసాదించి ప్రసాదించియుడు సహోదరి సహోదర జక్కయ్య గృహానికి వెళ్లి ప్రభు జక్కయ్యకు అనంతన దయచేశాడు రక్షణ ప్రసాదించి ఉన్నాడు కానాపల్లి పెండ్లి విందులో కొరత వచ్చినప్పుడు ఆ కొరతను ప్రభు ఉన్నాడు వారు ప్రభుని ఆహ్వానించారు కాబట్టి వారికున్న కొరతను ప్రభు తీసివేస్తున్నాడు పేదరి గారు ఏ విధంగా అయితే ప్రభుని తమ గృహానికి ఆహ్వానించాడు అదే విధముగా మనము కూడా ప్రభుని మన గృహాలకు ఆహ్వానించుకోవాలి ప్రభు మన గృహానికి వచ్చినప్పుడు మన గృహంలో ఉన్న కొరతలను గుర్తించి తీసివేస్తాడు మన కుటుంబంలో ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో ప్రభు వారిని తాకి స్వస్థపరుస్తాడు ప్రియా సహోదరి సహోదరారా ప్రభువు మన గృహాలకు వచ్చినప్పుడు మనకు సమృద్ధిని ప్రసాదిస్తాడు మనకు శాంతిని దయచేస్తాడు నెమ్మదిని దయచేస్తాడు ప్రియా సహోదరి సహోదరాల యేసు ప్రభు వేకు జామనే నిర్జన ప్రదేశంలోకి వెళ్లి ఏకాంతముగా ప్రార్థన చేశారు అని నేటి సువార్తలు మనం చదువుకుంటున్నాం పేదరు తన యొక్క సహచరులు ప్రభు కోసం వెతుకుతున్నారు నిర్జన ప్రదేశములో ప్రభుని కనుకొని ప్రభుకు తెలియజేస్తున్నారు అందరూ కూడా మిమ్మల్ని వెతుకుతున్నారని కానీ ప్రభు మాత్రం ఏకాంతముగా తండ్రితో గడుపుతున్నాడు తండ్రితో ముచ్చటిస్తున్నాడు మనం కూడా వేకు జామునే ప్రార్థన చేసుకోవటం నేర్చుకోవాలి ఉదయం నిద్ర లేవు కానీ తండ్రిని ఆరాధించాలి దేవుణ్ణి సుతించినప్పుడు మహింపరిచినప్పుడు ఆ రోజంతా దేవుడు మనకు తోడై ఉంటాడు ప్రియ సహోదరి సహోదర ప్రార్థన చేసుకుందాం ప్రేమ కలిగిన ప్రభు అ సర్వేశ్వర ప్రభు నేటి సువార్తలో నీ కుమారుడు మేసుక్రీసు ప్రభు పేతురు అత్తకు స్వస్థత దయచేసి ఉన్నాడు ప్రభా మా కుటుంబాల్లో మా సంఘాల్లో ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో అటువంటి వారంతా కూడా తాకి స్వస్థపరచమని ప్రార్థన చేయిచున్నాం మా కుటుంబాలను కొరతను తీసివేయండి మా ఉన్న సమస్యలను పరిష్కరించమని ప్రార్థన చేయిచున్నాం ప్రభా సువార్తలో నీ కుమారుడు యేసుక్రీస్తు ప్రభు వేకుజామనే నిజన ప్రదేశంలోకి వెళ్లి ప్రార్థించి ఉన్నారు మేము కూడా ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగాని నేను శుతించి మహింపరిచి వాఖ్యాన్ని దయచేయమని ఈ రోజున ఎవరెవరైతే ఈ ప్రార్థనలో పాలు పంచుకుంటున్నారో కూడా నీ కృపావరములతో నింపమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయించున్నాం తండ్రి ఆ